విశ్వాసంతో వాళ్ళ కోసం చెప్తున్నా, ఇననోళ్ళ కోసం కాదు. ప్రతి సంఘంలో రెండు బళ్ళు ఉంటాయంట. ఎన్ని బళ్ళు? రెండు బడులు. ప్రతి సంఘంలో రెండు బడులు. మన సంఘం ఏం పెద్ద ఆశ్చర్యపడేం కాదు, అందరి సంఘాలు ఎట్లనో పెద్ద పెద్ద సంఘాలైనా చిన్న సంఘాలైనా రెండు బడులు ఉంటాయి. ఆ బళ్ళో స్టూడెంట్స్ ఉంటారు. బడి ఉందంటే ఉంటారా ఉండరా? ఉంటారు. మొదట బడి లోబడే బడి. ఏ బడి? దాంట్లో ఏముంది? లోబడి. దాంట్లో బడి ఉందా లేదా? లోబడి. ఈ బడి ఉంటుంది సంఘంలో. అంటే వాక్యానికి లోబడే పిల్లలు ఉంటారు. ఈ బడి ఒకటి ఉంటుంది. తిరగబడి. ఏ బడిది? ఇది కూడా ఎక్కడుంది? సంఘం అనే దాంట్లోనే రెండు బళ్ళు. అయితే మీరు ఏ బడిలో ఉన్నారో మీ